వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తారు? ఎలా చేయాలి? శ్రావణ మాసం వచ్చిన భక్తి రసం పెరిగే సమయం. ఈ శుక్రవారం మనం చేయబోయే వరలక్ష్మి వ్రతం గురించి మీకు పూర్తిగా తెలిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంట నిండిపోతుంది. వరలక్ష్మి వ్రతం ప్రాముఖ్యత. వరలక్ష్మి వ్రతం అనేది సుప్రసిద్ధమైన హిందూ వ్రతం. ఈ వ్రతాన్ని శ్రావణ శుక్రవారంలో చేస్తారు. ఇది ముఖ్యంగా సౌభాగ్యం, ఆరోగ్యం, ఆయురార్థం, సంతానం కోసం చేయబడుతుంది. ఈ వ్రతాన్ని పతివ్రతలు లక్ష్మీదేవిని పూజించి తమ కుటుంబానికి శుభం కలగాలని కోరుకుంటారు. వరలక్ష్మీదేవి రూపం. వ్రతంలో పూజించే అమ్మవారు వరలక్ష్మి, అంటే వరాలు ప్రసాదించే లక్ష్మీదేవి. ఇది అష్టలక్ష్ములకు ప్రతీకగా పరిగణించబడుతుంది. వ్రత విధానం. పూజకు ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవిని కలశంతో ఆవాహన చేయాలి. పసుపుతో ముగ్గు పెట్టి పువ్వులతో అలంకరించాలి. అష్టలక్ష్మి నామాలు జపించాలి. నైవేద్యం నారపప్పులు, నారలు పప్పులు సమర్పించాలి. మరియు ఆర్ఘ్యం, హారతిలో పూజ ముగించాలి. అక్కని తోరణం కట్టడం ద్వారా వ్రతం సంపూర్ణమవుతుంది. వరలక్ష్మి వ్రతం ముగించే విధానం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రద్ధగా చేసిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కుటుంబం సౌభాగ్యం సర్వత్రా కలుగుతాయంటారు. మీరు కూడా ఈ వ్రతాన్ని భక్తితో జరిపి అమ్మవారి ఆశీస్సులు పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక షేర్ చేయండి, ఇంకొకరికి ఈ వీడియో పూజ విధానం తెలిసేందుకు ఇది చాలా ఉపయోగపడుతుంది.